ఐబొమ్మ మూవీ రూల్స్ లో సినిమాలు రావడం ఒక ఎత్తు అయితే, నిన్న అసలు ఏకంగా pushpa two Hindi version ఏదైతే ఉందో దాన్ని యూట్యూబ్ లో అప్లోడ్ చేసేసారు.
అవును,
దాని ప్రభావం ఖచ్చితంగా ఆ సినిమా మీద ఉండేటువంటి అవకాశం ఉండదంటారా?
ఉంటుంది. అయితే ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మేము థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ సినిమాలు తీస్తున్నాం అంటున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మేము థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే సినిమా థియేటర్కి వెళ్తే తప్ప. మీరు ఇందాక ఏం చెప్పారు, నేను థియేటర్లో చూశాను కానీ పూర్తి ఎక్స్పీరియన్స్ రాలేదు నాకు, అందుకోసం నేను బెటర్ థియేటర్లో చూడటానికి ట్రై చేస్తున్నాను అన్నాడు.
అదే కరెక్ట్.
ఇదే అభిప్రాయంతో ఆ ఫోన్లో చూసిన వాడు కూడా టికెట్ కొంటాడని అనుకుంటున్నారు. ఫోన్లో చూసిన వాడికి ఒక ఇంప్రెషన్ ఏర్పడుతుంది సినిమా మీద. ఏర్పడిన తర్వాత వీడికి టికెట్ కొని ఈ సినిమా థియేటర్లో చూడాలనే కోరిక పుడుతుంది.
ఓకే,
పుట్టించేదిగా సినిమా ఉండాలి దానికోసం ఈ కసరత్తులు, ఈ కసరత్తుల్లో భాగంగానే వీళ్ళు ఈ బ్లాక్స్ అన్ని డిజైన్ చేశారు.
ఉండాలి.
ఏది ఇందాక నుంచి మనం మాట్లాడుకుంటున్నటువంటి ఫైట్స్ ఇవన్నీ కూడా, జాతర పోరాటాలు ఇవన్నీ నిజానికి చాలా కొంచెం ఇల్లాజికల్ గా అనిపిస్తుంది.
జాతర సీన్ కానీ, ఓపెనింగ్ సీన్ కానీ, ఓపెనింగ్ ఫైట్ కానీ
చివరిలో ఆ జగపతి బాబు రిలేటివ్ వచ్చి ఎందుకు ఘర్షణ పడుతున్నాడు, ఆ అమ్మాయిని ఎందుకు కిడ్నాప్ చేశాడు, దీనికి సంబంధించి లీడ్ ఏమిటి, కేవలం ఆ జాతరలో జరిగిన ఘర్షణ వలన ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడా, అంతకు ముందే ఉందా, జాతరలో కూడా ఎందుకు ఆ అమ్మాయిని టార్గెట్ చేశారు,
అవును, అదేం లేదా, అదేం లేదు కదా, ఏం లేదు,
ఆ ఎస్టాబ్లిష్మెంట్ ఏమీ లేదు, అదొక వాక్యూమ్ ఉంది అక్కడ.
అదే
కనీసం అంటే పార్ట్ త్రీకి లీడ్ చేసేటప్పుడు
అంటే అక్కడ నేను అనుకోవడం ఆమె క్వశ్చన్ చేసింది, వేరే అమ్మాయిల్ని పట్టుకొని వాళ్ళు అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటే ఈ అమ్మాయి వెళ్ళి క్వశ్చన్ చేసింది, అందుకని
ఎస్, అదే
క్వశ్చన్ చేసింది టార్ అను అంటే అనుకుంటాం, కానీ ఆ లెవెల్ టార్గెట్ చేస్తారా అనేది, అంటే అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎవరు, ఏమిటి,
టార్గెట్ అయింది అనుకోవడానికి అవకాశం ఉంది మరి ఆ అమ్మాయి వల్లే కదా తన్నులు తిన్నారు వాళ్ళు.
ఇవన్నీ ఉంటాయండి.
అది
అంటే పార్ట్ త్రీకి లీడ్ వెళ్తుందని.
నో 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 పార్ట్ త్రీకి ఏమైనా తీసుకున్నాడా అంటే పార్ట్ త్రీ కోసం ఈ క్యారెక్టర్లు పెట్టుకున్నాడు అనుకుంటే, అంటే జగపతి బాబుని పార్ట్ త్రీలో ప్రధాన విలన్గా మార్చే ప్రయత్నం, ఆ ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ చేసి ఉండొచ్చు.
ఓకే, అదే ఓకే,
ఆ చనిపోవటం ఇదంతా అతను హైలైట్ చేయటం వెనకాల స్కీమ్ అదే. కాకపోతే దీనికి సంబంధించి ఒక సూచన ఒక సూచన ప్రాయంగా ఇప్పుడు థియేటర్లో ఉన్న ప్రేక్షకులకు కూడా చెప్పాలి.
ఓకే,
ఈ చెప్పటం అనే దానిలో చాలాసార్లు ఓవర్ రూల్ వెళ్తారు వీళ్ళు. ఈ ఓవర్ రూల్ వెళ్ళటం అనేది ఈ సినిమాలో కనిపించింది కనిపించింది ఇవన్నీ ఎందుకు డిజైన్ చేసుకున్నారు ఈ బ్లాక్స్ అంటే థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ కోసం.
ఓకే,
ఈ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ కోసం డిజైన్ చేసుకున్నవన్నీ హెవీ అయిపోయి ఇది రెండో భాగంగా మారిపోయి ఒరిజినల్ కథ మూడో భాగానికి వెళ్ళిపోయింది.
ఓకే.
ఇంకోటి అండి, ఈ మూడు భాగాలు మీరు చూసి ట్రిపుల్ ఆర్ లాగా చేశారు, రైజింగ్, రూలింగ్, ర్యాంపేజ్.
అంతే, ట్రిపుల్ ఆరే ఇది కూడా.
ఓకే సార్, pushpa two ఇప్పుడు బెనిఫిట్ షో రూపంలో ఒక మహిళ ప్రాణాలను బలిగొంది.
హ్మ్.
ఆ మహిళ మృతికి బాధ్యత ఎవరిది అనేటువంటి చర్చ అయితే మొదలైంది. ఇప్పుడు ఆ మహిళ మృతికి బాధ్యులు అల్లు అర్జున, లేదంటే పోలీస్ వ్యవస్థ, లేదా తెలంగాణ ప్రభుత్వమా, సంధ్యా థియేటరా? అసలు ఆ మహిళ మృతికి ఎవరు కారణం, ఎవరు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది అంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ ఒకటండి, అల్లు అర్జున్ అక్కడికి వస్తున్నాడు అనేది ఆయన టీం, ఆయన పిఆర్ టీం ఒకటి ఉంది. ఆ పిఆర్ టీము మెసేజ్ల రూపంలో ఆ ఏరియాలో ఉన్నటువంటి అభిమానులందరికీ సంధ్యా థియేటర్కి వస్తున్నాడు అనే మెసేజ్లు పంపించారు. ఎవరు పంపించారు ఆ మెసేజ్లు అనేది ఈజీగానే తెలుస్తుంది, అది పెద్ద కష్టపడక్కర్లేదు. మెసేజ్లు వెళ్ళిన మాట వాస్తవం. దాంతో ఆ థియేటరు ఆ స్పేస్ను మించిన జనాలు వచ్చారు అక్కడికి.
అవును.
సినిమా థియేటర్లో జనాల మధ్యలో హీరో నిలబడితే లేచి చేతులు ఊపడం వేరు. బయట జరిగింది ఈ కార్యక్రమం అంతా, థియేటర్ బయట. థియేటర్ బయట ఒక ఒక ఫీవర్ క్రియేషన్లో భాగంగానే జరిగింది. ఇక్కడ ప్రధానంగా అల్లు అర్జున్ వస్తున్నాడు అనేది ఒక ప్రచారం జరిగింది, ఆ పిఆర్ టీం నుంచి జరిగింది.
యెస్.
అది
అవును. ఓపెన్ అది బయటకు వచ్చేసింది అది.
పిఆర్ టీం నుంచి జరిగింది. దాని తాలూకా ఎఫెక్టు అక్కడ కనిపించింది కనిపించింది అతను చేయి ఊపడం ఇదంతా బయట చేశారు. ఇది ఫీవర్ క్రియేట్ చేయడంలో భాగంగా జరిగిన యాక్టివిటీ, ప్రమోషనల్ యాక్టివిటీగానే చూడాలి. ఈ ప్రమోషనల్ యాక్టివిటీ ఆ స్పేస్ ఏమిటి, ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేసినప్పుడు కూడా రకరకాల చర్యలు తీసుకుంటారు. హీరోలకు ఇబ్బంది లేదు, ఎందుకంటే వాళ్ళ చుట్టూ ఒక యాభై మంది బౌన్సర్లను పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు మూవ్ ఆన్ అయిపోతారు. కానీ ప్రతి ప్రేక్షకుడు బౌన్సర్లను పెట్టుకుని రాడు కదా థియేటర్కి. వీళ్ళ సేఫ్టీ అనేది ఆలోచించాల్సిన అవసరం అందరికీ ఉంది.
అవును.
ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేసింది ఎవరు? అది సినిమా నిర్మాతలే డిజైన్ చేశారు, లేదు బయ్యర్ డిజైన్ చేసి ఉండొచ్చు, ఎవరైనా చేసి ఉండొచ్చు. కానీ వీళ్ళందరూ బాధ్యులే ఇప్పుడు ఆ అమ్మాయి మరణానికి. రెండోది ఇంకొక విషయం మాట్లాడుతున్నారు చాలామంది, అసలు ఆ షోకి వాళ్ళు రాకపోతే ఏమైంది, నాలుగు రోజులు ఆగి చూడొచ్చు కదా అని. ఇది స్వీపింగ్ కామెంట్. ఎవరు ఏ షో చూడాలనేది వాళ్ళ తాలూకా
అంతే వాళ్ళ
వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం, వాళ్ళ
వాళ్ళ వాళ్ళ
వాళ్ళ ఇష్టం అది.
స్వేచ్ఛ.
వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ ప్రైవసీకి సంబంధించిన వ్యవహారం అది. వాళ్ళు ఆ షో చూడాలి అని అనుకున్నారండి, అది తప్పేం కాదు కదా, చూడమని మీరే ప్రవోక్ చేశారుగా మీరు.
ఆ బాలుడు ఎవరైతే ఉన్నారో అతను మొదటి నుంచి కూడా అల్లు అర్జున్ అభిమాని. అల్లు అర్జున్కి సంబంధించినటువంటి పాటలకి అతను చాలా షార్ట్స్ వీడియోస్ చేశారు, సోషల్ మీడియాలో కూడా పెట్టారు.
అవును, అదే ఇప్పుడు అతన్ని తీసుకెళ్ళటం మాత్రమే కాదండి, అతన్ని తీసుకెళ్ళాలని తల్లిదండ్రి అనుకున్నారు.
అంటే అతని కోరిక మేరకు, ఆ బాలుడి కోరిక మేరకే ఆ సినిమాకి ఫ్యామిలీ మొత్తం బుక్ చేసుకున్నారు.
అదే మీరు మీరు ఆ ఫేవర్ క్రియేట్ చేశారు కదా, ఫేవర్ క్రియేట్ చేయటం వలన వాళ్ళు థియేటర్కి వచ్చారు.
దాంట్లో తప్పే ఉంది.
వచ్చారు.
వాళ్ళు కూడా పన్నెండు వందలు పెట్టి టికెట్ కొనుక్కున్నారుగా,
అవును. నాలుగు టికెట్లు.
కొనుక్కునే కదా థియేటర్కి వచ్చారు వాళ్ళు.
అవును.
వాళ్ళ ఇంప్రెషన్ ఏంటి, నేరుగా థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటాం, సినిమా అయిపోతుంది, తిరిగి మన వెహికల్ వేసుకుని ఇంటికి వెళ్ళిపోతాం అనుకున్నారు. కానీ ఇది వాళ్ళు ఊహించలా, ఇది వాళ్ళకి తెలియదు.
అనుకో. అవును.
చాలా సందర్భాల్లో బుకింగుల్లో చనిపోయిన ఇన్సిడెంట్లు చూసాం మనం గతంలో.
అవును, అక్కడ తోపులాట్లు బాగా జరిగాయి.
చిరంజీవి స్వయంగా చాలా ఈవెంట్స్లో ఒక మాట చెప్తాడు. ఆయన నెల్లూరులో వాళ్ళ తమ్ముడిని తీసుకుని రాము అనే సినిమా, ఎన్టీఆర్ రాము సినిమాకి వెళ్ళాడు మార్నింగ్ షోకి, నాగబాబుని తీసుకొని వెడితే ఆ రష్లో నేను చనిపోతానా తమ్ముడు చనిపోతాడా అని భయం వేసింది నాకు అని చెప్తాడు ఆయన ఇప్పటికీ.
నాగబాబుని తీసుకొని
కాబట్టి ఇందిరా సినిమా అప్పుడు కూడా టికెట్ల కోసం ఇద్దరు చచ్చిపోయారు థియేటర్ల దగ్గర, ఇలాంటి లైన్లో నుంచుని.
ఆ క్యూ లైన్లో నించొని క్యూలో
అంటే చాలా సఫకేటివ్గా ఉంటుంది, మెడల మీద ఎక్కి నడిచేస్తారు.
నడిచేస్తారు.
ఈ పరిస్థితి ఉండేది ఈ ఆన్లైన్ బుకింగ్లు లేని రోజుల్లో. ఇప్పుడు అంతా ప్రశాంతంగా ఉంది, సినిమా చూడటం అనేది పెద్ద విషయం కాదు, ఏదో టికెట్ బుక్ చేసుకున్నాం సరదాగా వెళ్ళి లోపల కూర్చుని వచ్చేస్తాం అని అనుకున్న టైంలో ఇలాంటి అన్వాంటెడ్ అసలు ఎవరు వాళ్ళ బుర్రలో ఉండదు ఇది. ఈ గ
అంటే అసలు సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటకి కారణం ఏంటి? అల్లు అర్జున్ టీం సంధ్యా థియేటర్ యాజమాన్యానికి సమాచారం అందించడంలో విఫలమైందా, లేదా అసలు సంధ్యా థియేటర్ అక్కడ తగిన ఏర్పాట్లు చేయడంలో విఫలమైందా? పోలీస్ వ్యవస్థ అసలు క్రౌడ్ని కంట్రోల్ చేయడంలో విఫలమైందా, లేదంటే అల్లు అర్జున్ అక్కడికి అనవసరంగా వచ్చి ఆయన తప్పు
పో పోలీసులు
బాధ్యతారహితంగా బాధ్యతారాహిత్యంగా
చేశారా?
పోలీసుల పాత్ర ఏం లేదండి దానిలో. అక్కడ ఆ థియేటర్ కెపాసిటీ మేరకు పోలీసులు ఉన్నారు అక్కడ. వాళ్ళు కంట్రోల్ చేయడానికి వాళ్ళ శక్తి మేరకు ప్రయత్నం చేశారు, అది మనకు వీడియోల్లో కనిపించింది. ఇక్కడ ఈ ఈ డిజైన్ చేయటం ఎవరైతే చేశారో వాళ్ళదే బాధ్యత.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఊహించాలి, అంటే ఈ థియేటరు దాని తాలూకా స్పేసు, అక్కడికి హీరో పెడుతున్నాడు, ఇది బయట చేస్తే ఏమిటి, లోపల పెడితే ఎలా ఉంటుంది అనేది వాళ్ళు అనుకోవాలి కదా. ఇంతమందికి మనం మెసేజ్లు పంపాము, ఇంతమంది వస్తారు అనేది వీళ్ళకి ఐడియా ఉంటుంది.
భారీ అంచనాలతో ఒక చిత్రం రిలీజ్ అవుతుంది. ఆ ఎక్స్పెక్టేషన్స్ అయితే ప్రతి ఒక్క అభిమానిలో ఉంది. అక్కడికి వాళ్ళ అభిమాన హీరో వస్తున్నాడని చెప్పి అభిమానులు పెద్ద ఎత్తున వస్తున్నారు. ఇవన్నీ కూడా థియేటర్ యాజమాన్యానికి తెలుసు, అలాగే అల్లు అర్జున్ టీంకి కూడా తెలుసు.
థియేటర్ యాజమాన్యం కాదండి ఇది డిజైన్ చేసింది, సినిమా టీమే డిజైన్ చేసింది.
ఓకే.
థియేటర్ యాజమాన్యం కూడా భాగ భాగమే అంతే. వాళ్ళ స్పేస్ అప్పటికప్పుడు పెంచరు కదా, థియేటర్ స్పేస్ని పెంచడానికి అయ్యే పని కాదు కదా.
అవును.
ఈ స్పేస్ ఎంత ఉందో అనుకున్నప్పుడు నువ్వు ఎలా అకామిడేట్ చేయాలి, ఎక్కడి వరకు ప్రమోట్ చేయాలనేది కూడా దానికి బైండ్ అయి ఉండాలి. నువ్వు అక్కడున్న రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ మేరకు నీ ప్లాన్ ఉండాలి.
అవును.
ఆ గ్రౌండ్ రియాలిటీని దాటి వెళ్ళిపోయారు మీరు. వెళ్ళటం వలన ఇది జరిగింది అనేది వాళ్ళు కన్ఫెస్ అవ్వాలి.
అదే
నేను ఇక్కడ ఒక పాయింట్ చెప్తానండి. ఇప్పుడు ఎన్నో షోస్ జరుగుతున్నాయి, మనకి వేరే షోస్ దగ్గర ఎక్కడ కూడా జరగట్లేదు. ఈ యొక్క దగ్గర సంజయ్ దగ్గర జరిగింది, అక్కడ అల్లు అర్జున్ రావడం జరిగింది. ఓకే, మన అక్కడ జరిగింది ఇది.
ఆయన ఆయన ఎక్కడికి వెళ్ళాడో అక్కడ జరిగింది అది.
అంటే అన్ని చోట్ల జరగట్లేదు, అక్కడ అటువంటి ప్రాబ్లం లేదు. అంటే ఖచ్చితంగా ఇది మేనేజ్మెంట్ రిలేటెడ్, వాళ్ళు ఫిల్మ్ మూవీ మేకర్స్ రెస్పాన్సిబుల్ వాళ్ళు.
దీని బాధ్యత వహించాలి వాళ్ళు.
ఇప్పుడు అల్లు అర్జున్ టీం అయినా సరే ఇక్కడ సంధ్యా థియేటర్ దగ్గర స్పేస్ తక్కువగా ఉంది. స్పేస్ ఎక్కువ ఉన్న థియేటర్ అయినా ఆయన ఎంచుకోవచ్చు కదా, ఆయన టీం అయినా ఆయనకి సలహా ఇవ్వచ్చు కదా.
Mass target target audience, mass audience,
ఇప్పుడు
అలా ఉండదు.
సంధ్యా థియేటర్ ఎప్పటి నుంచో గొప్ప Theatre అమ్మా.
mass audience.
సంధ్యా అన్నదానికి ఒక పేరుంది, ఇవాళ కాదు, ఫస్ట్ నుంచి కూడా మెయిన్ థియేటర్ లో ఒకటి
మెయిన్ థియేటర్లో అది ఒకటి ఆర్టీసీ క్రాస్ రోడ్స్.
సరే, మీరు చెప్తున్న దాని ప్రకారమే తీసుకుంటే అల్లు అర్జున్ ఆ బెనిఫిట్ షోకి రావాల్సినటువంటి అవసరం ఉందా ఆ పరిస్థితుల్లో?
సంధ్య అనేది ఒక సెంటిమెంట్. లేదండి, ఖచ్చితంగా లేదు, లేదు,
మరి ఎందుకు?
లేదంటే
ఖచ్చితంగా లేదు.
మీరు మీరు ఈ దుర్ఘటన ఎలా చూస్తారు అసలు? మీరు ఎలా విశ్లేషిస్తారు?
ఇది తప్పేనండి. ఇది యాక్చువల్ గా ఇప్పుడు మీరు అన్నారు చూడండి, ఒక పెద్ద థియేటర్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా అని.
ఉమ్,
అది ఇది ముందు ప్లాన్ చేసుకుని అది ఎంత ఐమాక్స్ దగ్గర ఎక్కడో చేసి, ఐమాక్స్ పక్కన బోల్డ్ ప్లేస్ ఉంది కాబట్టి
ఉమ్, ఉమ్,
ఐమాక్స్ లో లేదండి ఈ మూవీలో.
అలా ఇప్పుడు లేదు.
అదే
నేననేది ఉన్న రోజు, నేను మాట్లాడేది ఉన్న రోజు ఐమాక్స్ పక్కనండి.
లేదా ఏఎంబి.
ఇప్పుడు ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం
ఉమ్,
అవును అవును.
చేస్తోంది, అలాంటి చోట పెట్టుకోవాలి తప్ప సంధ్యా థియేటర్ ఒక సెంటిమెంట్ థియేటర్ అది నన్ను అడిగితే.
ఉమ్, ఉమ్.
ఫస్ట్ నుంచి కూడా ఆ థియేటర్లో ఏ సినిమా ఆడినా హండ్రెడ్ డేస్ గ్యారంటీ అని ఉండేది గతం నుంచి కూడా.
ఓకే.
ఓకే.
నేను ఇక్కడ
మేము చిన్నప్పుడు కూడా అక్కడ ఎన్నో సినిమాలు చూసాం. ఇది ఖచ్చితంగా ఇందాక భరద్వాజ్ గారు చెప్పినట్టుగా వాళ్ళు అసలు దీన్ని అలా ఎంచుకోవటం తప్ప, టీం ఏదైతే ఉందో వాళ్ళు మెసేజ్లు ఇవ్వడం తప్పు, వాళ్ళు ఇచ్చినా కూడా ఈయన అంగీకరించడం తప్పు.
ఉమ్,
ఎవరు? అల్లు అర్జున్.
ఉమ్,
అవును.
ఎందుకంటే అల్లు అర్జున్ తన్ని తాను తక్కువ అంచనా వేసుకుంటాడా?
ఉమ్, ఉమ్,
కాదు కదా.
మాపు ఖచ్చితంగా వస్తారు, ఎక్కువ మంది గుమ్ము కొడతారు
మా మామూలుగా రారు. అందులో పుష్ప ఫీవరు ఇప్పుడు ఒక మనకి ఇండియా అంతా ఉంది, ఇంటర్నేషనల్ గా ఉన్నప్పుడు ఆయన నేను ఇంటర్నేషనల్ అని చెప్పుకున్నప్పుడు ఇక్కడ ఉండదని ఎలా అనుకుంటారు వాళ్ళు?
ఉమ్, ఉమ్,
కాబట్టి ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించాల్సింది ఓన్లీ సినిమా టీం అండి.
ఉమ్,
అందులో ఎస్పెషల్లీ ఇందాక వారు చెప్పాడు, అది ఎవరైతే ఆ డిజైన్ చేశారో ఈ ప్రోగ్రామ్ని వాళ్ళు దానికి బాధ్యత తీసుకోవాలి.
ఉమ్,
వాళ్ళ కాంపెన్సేషన్ ఎలాగా ఇస్తారు, ఎవరని మనం అంటల్లా ఇస్తారు, వాళ్ళు అనౌన్స్
ఉమ్. ఇప్పటి వరకు ఇవ్వలేదు కదా.
అంటే వాళ్ళ టీము టీము చేస్తున్నారు.
చేశారు, వాళ్ళ టీము వాళ్ళు ఆల్రెడీ స్పందించారు, అది ఉంది.
ఉమ్.
కానీ కాంపెన్సేషన్ తోటి అయిపోతుందా ఇది?
మన అయిపోదు, ప్రాణం తీసుకురాలేం.
అంటే పోయిన ప్రాణాన్ని అయితే తిరిగి తీసుకురాలేరు కదా.
కానీ అది కాదు కృష్ణ, ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఫ్యూచర్ లో ఇలాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి చిత్ర యూనిట్ మీద ఉంది.
ఉమ్,
ఇది చిన్న విషయాలు కాదు కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రాణాలు పోతాయి. ఎందుకు కళ్యాణ మండపం సినిమా రిలీజ్ అప్పుడండి, నేను నాలుగో క్లాస్ ఎంతో అప్పుడు మూడు రోజులు వరుసగా వెళ్ళామండి మేము, మా అక్క నేను.
హ్మ్.
మా అక్కకి పిచ్చి సినిమాలు ఫస్ట్ రోజు చూసేయాలి, నేను అసలు సినిమాలు చూసేదాన్ని కాదు.
ఓకే.
అలాంటిది అసలు మేము మూడు రోజులు ఎంత కష్టపడి ట్రై చేసి, అప్పుడు ఈ బ్లాక్ లో కొనడం అది మాకు తెలియదు, చిన్నపిల్లలం కదా, లేకపోతే కొనేసేవాళ్ళమేమో. ఇవన్నీ కూడా అప్పటి నుంచి ఉన్నాయి ఉండడం, కాకపోతే ఇది మ్యాన్ మేనేజ్ చేయడం తెలియలేదు, మిస్ మేనేజ్మెంట్ అయిందని నా
ఓకే.
అవును.
ఉద్దేశం.
ఓకే.
కాబట్టి ఇది చిత్ర యూనిట్దే బాధ్యత. సంధ్యా థియేటర్ వాళ్ళు ఏం చేస్తారండి, ఇందాక వారు చెప్పినట్టు కెపాసిటీ ఎట్లా పెంచుతారు ఒక రోజులో.
ఉమ్, ఉమ్.
అందుకని సంధ్యా థియేటర్ అదొక కూడలి యాక్చువల్ గా.
ఎందుకు సంధ్యా థియేటర్ ఎందుకు చేయకూడదు? ఇప్పుడు అల్లు అర్జున్
ఏ ఏం
ఏంటి ఎలా అంటే
టీము సంధ్యా గనక
చేస్తారు ఏం చేస్తారు?
అక్కడ ప్లేస్ ఏదండి?
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి. అల్లు అర్జున్ టీము సంధ్యా థియేటర్ గనక ఇలా అల్లు అర్జున్ రాబోతున్నాడు అని చెప్తే ఇక్కడ ఈ స్పేస్ తక్కువగా ఉంది, క్రౌడ్ గనక ఎక్కువ వస్తే ఇక్కడ తొక్కిసలాట జరిగేటువంటి అవకాశం ఉంది, కాబట్టి ఇక్కడికి రాకుండా ఉంటేనే బెటర్ అనేటువంటి సలహా ఇవ్వచ్చు కదా.
అది ఎవరు వింటారు? అది ఎవరు వింటారు? అది ఎవరు వింటారు? సలహా ఇస్తే
సలహా
ఎందుకు
వింటారా?
కాదండి.
ఇవ్వకూడదు? ఇప్పుడు సంధ్యా థియేటర్ మీద కదా కేసు నమోదైంది.
వినరు. కేసు నమోదైనా అది బాధ్యత తీసుకోవాల్సిన చిత్రం. ఎవరు వింటారండి?
ఎవరు డిజైన్ అండి?
ఎందుకు వింటారు? ఎవరు డిజైన్ చేశారు?
సంధ్యా థియేటర్ వాళ్ళని అడిగి కాదు కదా ప్రోగ్రామ్ చేసింది అక్కడ.
ఆ ప్రోగ్రామ్ చేసింది ఎవరు?
వాళ్ళు అనివా అనివార్య వాళ్ళకి
సంధ్యా థియేటర్ వాళ్ళని అడిగి కాదు,
ఆ
ఒప్పుకోక తప్పదు వాళ్ళకి.
వాళ్ళు భాగస్వాములు మాత్రమే.
వాళ్ళకి ఎస్, వాళ్ళు ఏం చేయలేరు.
ఎందుకు ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకు ఉందంటారు?
ఎందు సంధ్యా థియేటర్ వాడు సినిమా ఇక్కడ వేయొద్దు అని అనలేడు కదా.
ఎందుకుంటుందండి? అనలేడు కదా.
అన అనాల్సిన అవసరం లేదు. కానీ అల్లు అర్జున్ని ఇప్పుడు
అల్లు
నో
అల్లు అర్జున్
ఒక
వే.
వస్తే క్రౌడ్ వస్తుందని తెలుసు.
హీరోని కాదని అంటారా?
టీముకు తెలుసా, టీముకు తెలియదా? సంధ్యా థియేటర్కి ఎప్పుడు వెళ్ళలేదు వాళ్ళు. అల్లు అర్జున్ పిఆర్ టీము ఎప్పుడు సంధ్యా థియేటర్కి వెళ్ళలేదా?
వాళ్ళన్నీ ముందే చూస్తారు కదా.
పిఆర్ టీం వెళ్ళడం వేరు.
అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది
ఇప్పుడు Allu Arjun ఇప్పుడు పుష్ప
P R team no way.
అంచనా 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 వేయడం.
టూకి మీరు ఇందాకన్నట్లుగా లోకల్ గా కాదు, నేషనల్ గా కాదు, international లెవెల్లో ఒక మానియా నడుస్తుంది.
Sandhya theatre వాళ్ళు మెసేజ్లు పెట్టలా. అరే సంధ్యా థియేటర్ వాళ్ళు మెసేజ్లు పెట్టలా, మెసేజ్లు పెట్టింది పిఆర్ టీం.
సంధ్యా థియేటర్ సంబంధం లేదండి. సంధ్యా థియేటర్ సంబంధం
అభిమానులు ఎంతమంది వస్తారో వాళ్ళకి అంచనా ఉంది పిఆర్ టీంకి.
ఇప్పుడు ఇప్పుడు సంధ్యా థియేటర్ మీద కూడా కేసు నమోదైంది కదా మరి.
సంధ్యా థియేటర్ వాళ్ళకి తెలియదు.
అవును, ఇన్సిడెంట్ అక్కడ జరిగింది
అవునండి, కేసు
అవునండి,
కాబట్టి, ఇన్సిడెంట్ అక్కడ జరిగింది కాబట్టి
నమోదైంది. కేసు నమోదైన నమోదైంది కాబట్టి వాళ్ళు నేరస్తులు, వాళ్ళు ఉరి తీయాలంటాం కుదరదు.
వాళ్ళు నేరస్తులు కాదు కదా, అది కాదు.
అవన్నీ అంటలేదు. అంటే అసలే సరే, ఆవిడ మృతికి కారణం ఎవరు?
allu arjun arrest చేస్తారా లేదా?
ఇప్పుడు
ఆవిడ మృతికి కారణం ఎవరు?
అల్లు అర్జున్ కారణము అంటానండి నేను.
టీమేనండి. Allu Arjun first, second team అండి.
okay.
ఇది ఎవరైతే మేనేజ్ చేశారో, ఇది ఎవరైతే డిజైన్ చేశారో
వాళ్ళే
ఇప్పుడు
అది.
వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
ఇక్కడ ఇక్కడ
అల్లు అర్జున్ ఆయన టీం అంటారు.
ఆయన టీం అంతే.
అదే
ఇక్కడ అల్లు అర్జున్ ఇన్నోసెన్స్ కూడా ఆయన చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయన సంబంధించిన అన్ని ప్రోగ్రామ్ అవుతుంటాయి, ఆ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ అవుతుంటారు. కేర్ తీసుకున్నారంటే కేర్ తీసుకున్నాం అంటారు, నేనే అంటారు.
ఆయన ఇన్నోసెన్స్ అని చెప్పడానికి కూడా లేదు, ఎందుకంటే ఖచ్చితంగా మా అభిమానులు అనేవాడు ఖచ్చితంగా వస్తారు కదా
ఓకే, సో ఇక్కడ ఇది ఇది ఒకటి యాక్సిడెంట్ జరిగింది.
అది ప్రొజెక్షన్ ఒక ఫేవర్ క్రియేట్ చేయడం కోసం చేసిన ఈవెంట్ అండి, ప్రచారంలో
ప్రచారంలో భాగంగా
యాదృచ్ఛికంగా కూడా
భాగంగానే.
చేసింది అదే.
జరిగి ఉండొచ్చు, మనమేం కాదని అంటం లేదండి.
ఇది
వాళ్ళ ప్రచారం కోసం ఒక మహిళ ప్రాణాలు పోయినాయి కదా.
అది కాదులేండి, అలా కాదు.
మీరు సినిమా ఈవెంట్ వాంటెడ్గా చంపారని
ఇది దురదృష్టవశాత్తు జరిగింది, ఒక యాక్సిడెంట్
వాంటెడ్ గా ఏమీ చంపరు,
అనుకోనక్కర్లేదు.
యాక్సిడెంట్ జరిగింది, అది యాక్సిడెంటల్ గా
అది యాదృచ్ఛికంగా జరిగింది కానీ ఊహించాలంతే
ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయని వాళ్ళు ఊహించాలి, ఊహించి డిజైన్ చేసుకోవాలి.
అది అది పాయింట్.
ఆ డిజైనింగ్ ప్రాపర్గా జరగలేదు.
అని ఫ్యూ ఇన్ ఫ్యూచర్
అంటే దీని తర్వాత వీళ్ళు కూడా అంటే ఒక ఫ్యామిలీ వాళ్ళు కూడా
ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది, అంటే ఫర్దర్గా ఇలాంటి ప్రీమియర్స్ వేయటానికి పర్మిషన్లు ఇవ్వాలా వద్దా అనేది ఆల్రెడీ
అబ్బో,
చర్చ నడుస్తుంది.
ఒక చర్చ జరిగింది.
ఎస్,
నేను అందుకే ఇందాక ప్రభుత్వ బాధ్యత ఉందా లేదా అని అడిగింది దీనికే.
మేము ప్రీమియర్స్ ఆపేస్తాము, ప్రీమియర్స్ ఆపేస్తామని తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి గారు నిర్ణయం తీసేసుకున్నారు.
ఆల్రెడీ చెప్
ఓకే, ఏది ఈ ఇన్సిడెంట్ దరిమిలా అదే.
ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇప్పుడు ఈరోజు.
ఓకే ఓకే
మనుషుల ప్రాణాలు ఇంపార్టెంట్ కదా.
సో ఇది అనుకోని వివాదాలకు దారితీస్తోంది కాబట్టి ప్రీమియర్స్కి మనం పర్మిషన్లు ఇవ్వద్దు అని అనుకున్నారు.
ఓకే
అంటే ఇప్పుడు పోలీస్ విభాగము ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతాయి.
అవును.
అయిన తర్వాత ఏం జరుగుతుంది? పర్మిషన్ కోసం మీరు థియేటర్లో సినిమా వేసుకుంటున్నారు, హాల్ మీటింగులకు కానీ థియేటర్ హ్యాపెనింగ్స్ కానీ పర్మిషన్లు అక్కర్లేదు. కానీ ఇప్పుడు కొత్తగా ఒక రూల్ పట్టుకొస్తారు.
ఒక రూల్ పెట్టాలి. ఎస్,
ఆ రూల్ ఏంటి?
ఈవెన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా
ఎస్,
అవును, మీ మీ కాంపౌండ్లో మీ కాంపౌండ్లో జరిగే ఈవెంట్ కూడా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి.
అవి అవి కూడా జరుగుతాయా జరగవా అనే పరిస్థితి. ఓకే.
పోలీస్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఈవెంట్ మీరు బయటికి చెప్పాలి అనే రూలింగ్ పట్టుకొచ్చే అవకాశం ఉంది ఇప్పుడు.
ఓకే.
ఆ విషయంలో గవర్నమెంట్ సీరియస్గానే ఉంది. ఎందుకు సీరియస్గా ఉందంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్యూర్ అనేటువంటి చర్చ మొదలైపోయింది బయట.
అంటే వాళ్ళు విఫలమయ్యారు, అక్కడ పోలీసులు ఉండి కూడా
ఇక్కడ పోలీసులది ఏం
విఫలమయ్యారు.
కంట్రోల్ చేయలేకపోయారు.
బాధ్యత లేదండి,
అంటే
అంటే అక్కడ ఉన్నారు కదా అది.
ఉంది.
పోలీసులు లాఠీ చార్జ్ చేయడం వల్లే అక్కడ తొక్కిసలాట జరిగింది, దాని వల్లే ఆ మహిళ ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చిందంటూ కొంతమంది చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు జరిగింది మూడు మూడు గేట్లలో నుంచి జనాలు ప్రవేశించారు అక్కడికి. ఆ ఇన్సిడెంట్ జరిగిన తీరు చూస్తే అర్థమవుతుంది. ఒకవైపు థియేటర్లోకి వెళ్ళే జనాలతో ఫిక్స్ అయ్యి ఉంది అది ఒక వే. రెండోది దేవి థియేటర్ నుంచి బయటకు వచ్చేటువంటి వే ఉంది, అక్కడ ఒక కన్స్ట్రక్షన్ జరుగుతోంది. ఇంతకుముందు సుదర్శన్ సెవెంటీ ఉండేది,
ఎస్,
అవును.
అక్కడ ఒక గొడవ జరుగుతోంది. దీనికి ప్యారలల్గా ఈ థియేటర్లు అక్కడ ప్లేస్ ఏముంది
అవును. యాక్చువల్గా ఇంతకుముందు ఓడియన్ ఉండేది, ఇప్పుడు దాని ప్లేస్లో ఇది వచ్చేసి మనకు తెలుసు.
ఇప్పుడు ఆ పక్క థియేటర్ తాలూకా ఆడియన్స్ ఉన్నారు. వాళ్ళ నిజానికి పరిస్థితి ఏంటంటే మొన్న దీపావళికి రిలీజ్ అయినటువంటి సినిమాలు హిట్ అయిపోయి వాళ్ళకి వాళ్ళ ఇప్పుడు గతంలో సైకిల్ పార్కింగ్ ఉండేది, స్కూ టూ వీలర్ పార్కింగ్ మేజర్.
అవును.
ఇప్పుడు కారు పార్కింగ్ అనేది మేజర్గా మారిపోయిన సందర్భంలో మనం ఉన్నాం.
ఎస్.
ఈ పరిస్థితుల్లో ఆ దే ఆ కాంప్లెక్స్లో రిలీజ్ అయిన సంధ్యాలో Sandhya seventy MM thirty five ఎంఎంలో release అయిన రెండు సినిమాలు హిట్ అయ్యి చూడటానికి వచ్చిన వాళ్ళందరూ కార్లు వేసుకొస్తే అవి ఎక్కడ పెట్టాలో తెలియలేదు వాళ్ళకి. తెలియక టోటల్గా ఎక్కడి వరకు ఉదయం ఆఫీస్ ఉండేది ఆ రోడ్డు వరకు, రామ్నగర్కి వెళ్ళే రోడ్డు
అవును, ఎస్.
ఓకే.
అక్కడ వరకు కార్లు పెట్టించారు. అంటే కారు పెట్టి ఆటో మాట్లాడుకుని థియేటర్కి రావాల్సిన పరిస్థితి కలిగింది.
అవును.
సో మారిపోయింది సీన్,
ఈవెన్ మనం దేవరా టైంలో చూసుకున్నప్పటికీ కూడా ఆ మొదటి షోకి కార్లు ఎక్కడో బయట దాకా
సో ఇంకా మీదట
తప్పదు.
ఆ పార్కింగ్ అనేది పెద్ద ఇబ్బంది అయిపోయింది
కార్లు కూడా రాకూడదండి.
కార్లు ఈ సమస్య ఉంది అక్కడ.
అక్కడ. అవును.
యాక్చువల్లీ
సో కార్లు ప్యాక్ చేసినాయి. ఏది సంధ్య సెవెంటీ ఎంఎంకి వెళ్ళే రోడ్డు, ఆ రోడ్డు మాత్రమే కాదు లోపల పార్కింగ్ కూడా ఇన్ టోటల్ ప్యాక్ అయ్యి ఉంది.
అవును.
అది
ప్యాక్ అయ్యింది.
ఆ ప్యాక్ అయ్యి ఉన్న దానిలో థియేటర్లోకి వెళ్ళటానికి వచ్చిన జనాలుతో పాటు ఈ ఫ్యాన్స్, బయట నుంచి వీళ్ళు క్రియేట్ చేసిన క్రౌడ్, వీళ్ళు క్రౌడ్ని క్రియేట్ చేయకుండా అల్లు అర్జున్ సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయి థియేటర్లో ఇంటర్వెల్లో చెయ్యి ఊపచ్చు, అదే చేసేవాళ్ళు ఇదివరకు.
ఫ్యాన్స్. అవును.
అవునండి,
ఇప్పుడు ఎందుకు పర్టికులర్గా ఈ హడావిడి క్రియేట్ చేశారు అనేది బజ్ కోసమే, ఇది
అంటే బస్సు కోసమే సార్, అంతే.
అవును.
డ్రైవ్ చేయడం డ్రైవ్ చేయాలి, అట్రాక్ట్ చేయాలి.
ఫేవర్ డ్రైవ్ చేయడం కోసం చేసిందే.
ఇది
మీ సినిమా ప్రమోషన్ కోసం మీరు చేసిన డిజైనింగ్లో ఒక మహిళ చనిపోయింది,
ఇది ఒక బ్లండర్, బ్లండర్
ఎగ్జాక్ట్లీ.
దానికి బాధ్యత ఖచ్చితంగా యూనిట్ మాత్రమే తీసుకోవాలి.
తీసుకోవాలి అంతే,
ఫిల్మ్ మేకర్.
అవును. ఎవ
అందుకని ప్రభుత్వం సీరియస్గా స్పందించి ఇప్పుడు ఒక ప్రో అంటే దీనికి కొన్ని విధి విధానాలు రూపొందించే దీనిలో ఉన్నారు వాళ్ళు.
పోలీసులదేమీ తప్పు లేదు.
ఓకే.
ఇలాంటివి ఏవైనా ఉంటే ముందు వచ్చి మాతో మాట్లాడండి, ఎంతమంది వస్తారో మీకు ఒక అంచనా ఉండాలి, ఆ అంచనా మాతో మాట్లాడితే మేము ఏ మేరకు ప్రొటెక్ట్ చేయగలము, ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకోవడానికి అవకాశం ఉందా, ఇవన్నీ చర్చించిన తర్వాత వీటి మీద ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మాత్రమే మీరు ఈవెంట్ అనౌన్స్ చేయండి. మీ ఇష్టానికి మీరు అప్పటికప్పుడు డిజైన్ చేసుకుని చేస్తే ఇలాంటివి జరుగుతాయి.
ఓకే.
అంటే ఈ మహిళ మృతి చెందిన తరువాత అసలు ఏ సినిమాకైనా సరే బెనిఫిట్ షోలు అవసరమా అనేటువంటి చర్చ అయితే వస్తుంది.
బెనిఫిట్ షో కాదండి, premiere Benefit show అనే మాట వెళ్ళిపోయింది.
Premiere show.
ఎవరి బెనిఫిట్? Buyer benefit. ఇక్కడ బయ్యర్ బెనిఫిట్ షోస్ చూస్తున్నాం మనం. వెయ్యి రూపాయలు
అంటే కొన్ని చోట్ల ఫ్యాన్స్ షోస్ కూడా పడ్డాయి కదా అది.
అదే ఏదైనా ఫైనల్ గా డబ్బులు వెళ్ళేది ఎవరికి అనేది.
అదే అంటే వాళ్ళు కొనేసుకుంటారు, మొత్తం అవుట్ రేట్ కొనేసుకుంటారు, వీళ్ళు అమ్ముకుంటారు.
అదే
వీళ్ళ వీళ్ళ ఇష్టమైన రేటుగా అమ్ముకోవటం.
ఫ్యాన్ కూడా వాళ్ళ డబ్బులకే కదా షో ఇచ్చేస్తుంది, థియేటర్లు ఇస్తుంది.
ఎస్
సో ఇవన్నీ ప్రోగ్రామ్ లో భాగంగానే జరుగుతాయండి. ఫ్యాన్ షోసా, ప్రీమియర్సా, బయ్యర్ కోసమా అనేది పక్కన పెట్టేస్తే ఇది డబ్బులు గ్రాబ్ చేయటం అనేది ప్రోగ్రామ్.
ఓకే,
టూ త్రీ డేస్ లో మేజర్ డబ్బులు లాగేయాలి.
పెట్టిన పెట్టుబడి వచ్చేయాలండి, అంతే, డబల్ వచ్చేయాలి.
సో దీన్ని దీన్ని అంత కొద్దిసేపు విరామం ఇద్దాం ఈ చర్చకి. దీనికి
ఇంకొక పాయింట్ యాడ్ చేస్తానండి.
చెప్పండి.
ఈ three and half hours movie అవటం కారణంగా ఇంటర్వెల్ తోటి టైం కూడా తీసుకొని మీకు ఏంటంటే ఒక టైం చెప్తున్నారు, ఆ టైం షో పడట్లేదు. ఓకే, లోపల ఉన్న వాళ్ళేమో బయటికి రావాలి.
ఓకే,
కార్ పార్కింగ్ ఇష్యూ, మళ్ళీ ఈ రోడ్డు మీద అంతా కూడా పార్కింగ్ లైన్లు పెట్టుకొని నిలబడాలి. సో ఈ రప్చర్ కూడా జరుగుతుంది. సో మూవీ టైం కి స్టార్ట్ కావట్లేదు, టైం కి బయటికి రావట్లేదు.
ఇప్పుడు చూడండి, ఫ్లాట్స్ ఎవరైనా వస్తే మీకు పార్కింగ్ ఉందా లేదా అని అడుగుతున్నారు కదా, కూడా అవ్వాలి.
ఇందాక నేను ఏదైతే చెప్పానో